Okay sir.
Sir, file sir.
మీరు కూర్చోండి, నేను మళ్ళీ పిలుస్తాను.
సార్, నా ఫైల్ ఇదిగోండి సార్. నేను కూడా బందరోనే సార్. నేను కూడా ఈ ఉద్యోగం ఆశించి వచ్చాను సార్.
వెళ్ళి కూర్చోండి, మావిడికి చెప్తాడు.
సార్, ఉన్నది ఒకటే ఉద్యోగం కదా సార్. చాలామంది ఇంటర్వ్యూకి వచ్చారు. ఎవరికి వచ్చింది సార్ ఉద్యోగం?
కళ్యాణ్కి వచ్చింది. ఆయన పిలువు, ఇచ్చేద్దాం.
మామూలు ఇప్పుడేమో బందరోడు బందరోడు ఊరు ఎక్కుతాడు, ఇప్పుడేమో ఎవరో ఊరోడికి ఇచ్చారు ఉద్యోగం. Okay sir.
మీరు సెలెక్ట్ అయ్యారు. ఫార్మాలిటీస్ అయ్యి మావాడు చెప్తాడు. రేపటి నుంచి వచ్చేయండి.
నమస్తే సార్, thank you sir.
ఏంటి సార్, ఎన్నో ఇంటర్వ్యూల్లో మీరు బందరు గురించి గొప్పగా చెప్పడం విన్నాను. ఒక బందరోడికి మీరు చేసే న్యాయం ఇదేనా? ఇది ధర్మమేనా? చెప్పాలి మీరు.
బందరంటే ప్రేమాభిమానాలు నాకు ఉన్నాయి, కానీ ఉద్యోగం ఇచ్చేంత కాదు.
మీరు చెప్పింది నాకేం అర్థం కావట్లేదు సార్.
నేను ఉద్యోగం ఇవ్వడానికి కారణం మీ తెలివితేటలే.
తెలివితే ఎట్లా?
ఇది నా అనుభవం అండి. అప్పట్లో నేను హైదరాబాద్.